హాయ్ అండి, రాక్షస ప్రేమ next part. Vaishu Varun cabin నుంచి తిరిగి తన ప్లేస్కి వెళ్తూ ఉంటే తన కొలీగ్ శ్రీను వచ్చి వైషుని మాట్లాడతాడు. అప్పుడు వైషు కూడా తన కొలీగే కదా, కలిసి పనిచేసేవాడు అని కొంచెం నవ్వుతూ వైషు శ్రీనుని మాట్లాడుతుంది. అప్పుడు ఇదంతా వరుణ్ తన క్యాబిన్లో ఉన్న గ్లాస్ డోర్లో నుంచి చూస్తూ తన పిడికిలిని గట్టిగా బిగిస్తాడు. కానీ వరుణ్కి ఎందుకు అంత కోపం వస్తుందో అని అసలు అర్థం కావడం లేదు. అసలు అర్థం కావడం లేదు. వైషు వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కానీ వరుణ్ మాత్రం తన వర్క్ పైన కాన్సన్ట్రేట్ చేయలేకపోతాడు. వరుణ్కి ఎందుకో వైషుని చూడాలనిపిస్తూ ఉంటే తన రూమ్లోనే ఉన్న సీసీ కెమెరాని ఆన్ చేసి అందులో వైషుని చూస్తూ ఉంటాడు. వైషు అలా వర్క్ చేస్తూ ఉంటే వర్క్లో ఏదో ఒక చిన్న డౌట్ వస్తే అక్కడే ఉన్న శ్రీనుని వెళ్ళి హెల్ప్ అడుగుతుంది. అప్పుడు శ్రీను నవ్వుకుంటూ వైషుకి వర్క్లో హెల్ప్ చేస్తాడు. వాళ్ళు ఇద్దరూ అంత చనువుగా మాట్లాడుకుంటూ ఉంటే చూసి వరుణ్ తట్టుకోలేకపోయాడు. వరుణ్ ప్యూన్కి చెప్పి శ్రీనుని తన క్యాబిన్కి రమ్మను అని చెబుతాడు. ఎందుకంటే శ్రీనుకి ఇప్పటికే ఒక వర్క్ని అసైన్ చేసి ఉంటాడు వరుణ్. ఆ వర్క్ గురించి అడగడానికి వరుణ్ శ్రీనుని తన క్యాబిన్కి రమ్మను అని చెప్తాడు. అప్పుడు ప్యూన్ వెళ్ళి శ్రీనుని సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెబుతాడు. అప్పుడు శ్రీను వచ్చి వరుణ్ క్యాబిన్ దగ్గర sir may I come in అని అంటాడు. అప్పుడు వరుణ్ ఎస్ కమిన్ అని అంటాడు. శ్రీను క్యాబిన్లోకి రాగానే వరుణ్ నీకు ఇచ్చిన వర్క్ ఫినిష్ అయ్యిందా అని శ్రీనుని అడుగుతాడు.
అప్పుడు శ్రీను ఇంకా లేదు సార్, ఈవినింగ్ లోపు ఫినిష్ చేసేస్తాను అని అంటాడు. దాంతో వరుణ్ గట్టిగా వర్క్ ఫినిష్ చేయట్లేదు కానీ బయట మీటింగ్లు మాత్రం స్టార్ట్ చేసావా అని అంటాడు. దాంతో శ్రీను సారీ సార్ అని అంటాడు. అప్పుడు వరుణ్ సరే ఇక వెళ్ళు అని గట్టిగా అరుస్తాడు. దాంతో శ్రీను ఫేస్ మొత్తం డల్లుగా పెట్టుకుని బయటికి వస్తాడు. ఆ తర్వాత వరుణ్ వైషుకి కాల్ చేసి బయట మీటింగ్ ఉంది, బయటికి వెళ్ళాలి, మీటింగ్కు ఫైల్స్ తీసుకుని రెడీగా ఉండు అని చెబుతాడు. దాంతో వైషు సార్ నేను కూడానా అని అంటుంది. అప్పుడు వరుణ్ నువ్వే ఏం రావా అని అంటాడు. దాంతో వైషు అలా ఏం లేదు సార్ వస్తాను అని అంటుంది. వైషు తన మనసులో ఆఫీస్లోనే ఇంత టార్చర్ చేస్తే ఇక బయట ఎంత టార్చర్ చేస్తాడో అని అనుకుంటుంది. వెళ్ళి మీటింగ్కి కావాల్సిన ఫైల్స్ మొత్తం రెడీ చేస్తూ ఉంటుంది. శ్రీను మాత్రం వరుణ్ ఇచ్చిన దెబ్బకి తన వర్క్లో పూర్తిగా మునిగిపోయాడు. వరుణ్ ప్యూన్ని పిలిచి వైషుని తన క్యాబిన్కి రమ్మను అని చెప్పి పంపిస్తాడు. వైషు వరుణ్ క్యాబిన్లోకి రాగానే వరుణ్ మనం ఇప్పుడు ఇక్కడే లంచ్ ఫినిష్ చేసి ఈరోజు మీటింగ్కి బయలుదేరదాం అని అంటాడు. అప్పుడు వైషు పర్లేదు సార్, నేను లంచ్ బాక్స్ తెచ్చుకున్నాను అని అంటుంది. అప్పుడు వరుణ్ వైషుకి ఒక లుక్ ఇవ్వగానే అక్కడే లంచ్ చేయడానికి వైషునే మొత్తం అరేంజ్ చేస్తుంది. అక్కడే అంతా మొత్తం అరేంజ్ చేసిన తర్వాత సార్ అంతా అరేంజ్ అయ్యింది అని అంటుంది. అప్పుడు వరుణ్ ఇంకా వైషులు ఇద్దరు అక్కడే లంచ్ చేసి మీటింగ్కి వెళ్ళడానికి అప్పుడే బయలుదేరతారు. ఇద్దరు బయలుదేరిన తర్వాత కార్ వెళ్ళి ఒక హోటల్ ముందు నిలబడుతుంది. ఆ హోటల్ని చూసిన వైషు పెద్దగా నోరు వెళ్ళబెడుతుంది. తన మనసులో అయ్యో ఇంత పెద్ద హోటల్ అని తన మనసులోనే అనుకుంటుంది. అది ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్. అక్కడ వరుణ్ వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళకి కూడా క్లయింట్స్ మీటింగ్ని అరేంజ్ చేశారు. ఆ మీటింగ్కి వరుణ్ కంపెనీతో పాటు వేరే వేరే కంపెనీ వాళ్ళు ఇంకా కొంతమంది క్లయింట్స్ కూడా ఆ రోజు అక్కడికి మీటింగ్కి వచ్చారు. వైషు అలా నోరు వెళ్ళబెట్టుకుంటూ ఆ హోటల్ మొత్తాన్ని చూస్తూనే ఉంటుంది. అప్పుడు వరుణ్ తన కార్ని పార్క్ చేసి వచ్చి పద ఇక లోపలికి వెళ్దాం అని అంటాడు. అప్పుడు వాళ్ళు ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి క్లయింట్స్ ఇంకా వేరే కంపెనీ వాళ్ళు కూడా ఆల్రెడీ అక్కడికి వచ్చి వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. వరుణ్ అక్కడికి వెళ్ళగానే మీటింగ్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇంకొక కంపెనీ ఓనర్ అయిన విక్రమ్ అక్కడికి వెళ్ళిన వైషుని చూడగానే మొదటి చూపులోనే వైషుని చాలా ఇష్టపడతాడు. ఇంకా అలాగే విక్రమ్ వైషుని చూస్తూ ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది అని అనుకుంటాడు. వైషుని అలాగే నెమ్మదిగా మాట్లాడడానికి కూడా ట్రై చేస్తాడు. వైషు కొంచెం ఇబ్బందిగా అవును లేదు అనే సమాధానాలు మాత్రమే చెబుతుంది. వరుణ్ మీటింగ్ చేస్తూనే వైషుని విక్రమ్ మాట్లాడుతుండడం గమనిస్తాడు. విక్రమ్ వైషుని ఫ్లర్ట్ చేయడం చూసి వరుణ్కి బీపీ ఒకేసారి అమాంతం పెరిగిపోతుంది. మీటింగ్ త్వరగా ఫినిష్ అవ్వగానే అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ అక్కడే ఆ రోజు ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా అక్కడే అందరికీ చేసి ఉంటారు. వరుణ్ ఇంకా వైషులు ఫుడ్ తినడానికి ఫుడ్ అరేంజ్ చేసిన ప్లేస్కి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర ఫుడ్ తింటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్ కూడా వైషు ఉన్న టేబుల్ని వెతుక్కుంటూ వెళ్ళి అలాగే ఆ టేబుల్ దగ్గరతో వెళ్ళి వైషుని మాట్లాడడానికి ట్రై చేస్తాడు. కానీ వైషు వరుణ్ణి చూస్తూ కొంచెం ఇబ్బందిగా విక్రమ్ అడిగే ప్రశ్నలకి అవును లేదు అనే సమాధానాలు మాత్రమే చెబుతుంది. కానీ వరుణ్కి మాత్రం వైషు వేరే వాళ్ళతో అలా మాట్లాడుతుంటే వైషు వేరే వాళ్ళతో అలా మాట్లాడుతుంటే చూసి తట్టుకోలేకపోయాడు. తన కోపాన్ని మొత్తం తనలోనే అణుచుకుంటూ బయటికి మాత్రం నార్మల్గా ఉన్నట్టు చూపించుకుంటున్నాడు. విక్రమ్ వైషుని నీ నంబర్ కావాలి అని అడుగుతాడు. అప్పుడు వైషు ఇబ్బందిగా సార్ నా నంబరా మీకెందుకు అని అంటుంది. అలా వాళ్ళు ఇద్దరు మాట్లాడుతూ ఉంటేనే వరుణ్ ఫుడ్ ఫినిష్ చేసి వచ్చి ఇప్పుడే ఇక్కడే చాలా లేట్ అయ్యింది అంటూ ఇప్పుడే ఇక్కడే చాలా లేట్ అయ్యింది అంటూ వైషుని చేయి పట్టుకుని లాక్కున్నట్టుగానే తీసుకెళ్ళిపోతాడు. విక్రమ్ ఇది అంతా చూస్తూ షాక్ అవుతాడు. ఆమె నార్మల్ వరుణ్లో కంపెనీ వరుణ్ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీ కదా అని అనుకుంటాడు. ఇంకా స్టోరీ ఉందండి, రేపటి ఎపిసోడ్లో ఇస్తాను. విక్రమ్ ఇంకా వరుణ్ మధ్య ఇంకా వైషు మధ్య జరిగే సీన్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఉంటాయి. ఫాలో అయిపోండి. Thank you.